హలో ఎవ్రీవన్, ఫైనల్గా 4 to 4:30 early morning Vizag స్టేషన్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చి కొంతసేపు పడుకొని తర్వాత లేచాక పిన్ని చాయ్ ఇచ్చింది, తాగాము. తాగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి వంట ప్రిపరేషన్స్, టిఫిన్స్ అన్నీ అయిన తర్వాత సింహాచలం అయితే బయలుదేరామన్నమాట. సో సింహాచలం అంటే ఆ రోజు చందనోత్సవం అని చెప్పాను కదా, ఆల్రెడీ ఆ వీడియో పెట్టాను నేను. ఎవరైనా చూడకపోతే మిస్ అయితే నా ఛానల్ నేమ్ కింద ఇస్తాను, చూడండి. నెక్స్ట్ చందనోత్సవం అని చెప్పి మేము జమ్మూ నుంచి వచ్చాము. అలాగే బాపు కూడా ఊరు నుంచి వచ్చింది పిన్నాల ఇంటికి. అందరం కలిసి సింహాచలం సింహాద్రి అప్పన్న దర్శనంకి అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా చాలా లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా పిల్లల్ని అయితే అక్కడ అలౌ లేదు అని చెప్పారు. చిన్నాన్న ఆల్రెడీ చెప్పారు, చిన్నాన్నకి అదంతా తెలుసు కదా. సో అందుకని ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళలేదు, పిన్ని చూసుకుందనమాట పిల్లల్ని. జస్ట్ మేము ఎప్పుడైనా వెళ్తాము, మీరు వెళ్ళి రండి అని చెప్పి పిన్ని అన్నది. ఇంకా అందుకని పిన్ని అయితే పిల్లల్ని చూసుకుందనమాట. మేము బాప్ప రిలేటివ్స్, ఇంకా బాప్ప వాళ్ళు అంటే మా ఊరు నుంచి రిలేటివ్స్ వచ్చారు. సో వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. అందరినీ చిన్నాన్న దగ్గరుండి మా చిన్నాన్న దర్శనం అయితే చేయించారు. సింహాద్రప్పన్న దర్శనం మాత్రం చాలా బాగా అయింది. అలాగే మా బాప ఊరు నుంచి వచ్చిన తర్వాత సామాన్లు ఏవేవి తెచ్చిందో అవన్నీ మా పిన్నికి అయితే ఇస్తుందన్నమాట, ఇంతకు ముందు క్లిప్లో అదే. ఆ తర్వాత ఇంకా బయటికి వెళ్ళిన వాళ్ళు నోరు కంట్రోల్లో ఉంటుందా? ఉండదు కదా. సింహాద్రప్పన్న దర్శనం అయిన వరకు మాత్రం అలాగే ఉన్నాము, ఏమీ తినకుండా. అంటే భోంచేసి వెళ్ళాక అక్కడి నుంచి వచ్చాము, ఇంకా స్టార్ట్ చేసాము. ఈ హల్వా గురించి మీకు ఎవరికైనా తెలుసా? మీరు ఎప్పుడైనా తిన్నారా? ఒకవేళ టేస్ట్ చేసినట్టయితే, ఎప్పుడైనా చూసినట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే ఇది వరకు వైజాగ్లో దొరికేది కాదు. మేము ఎప్పుడు పంజాబ్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ఇది పట్టుకొని సపరేట్గా వెళ్ళేవాళ్ళం అనమాట. వేరే ఊరు నుండి మా పిన్ని వాళ్ళే తెప్పించి మా కోసం ఉంచేవాళ్ళు. బట్ ఇప్పుడు ఇది వైజాగ్లో అవైలబుల్ ఉంది. నాకు తెలిసి ఇది కాంప్లిమెంట్ కింద మాకు ఒక 250 గ్రామ్స్, 200 గ్రామ్స్ ఇచ్చారు. టేస్ట్ చూశాను, బట్ అది ఎలా ఉందంటే అంత ఒరిజినల్ అయితే లేదు, మరి తెలీదు. ఉంటాను మరి, సబ్స్క్రైబ్.